హలో ఫ్రెండ్స్, నేను మీ Bombay Bharathi Akkanu. మహారాష్ట్రలో ఎక్కువగా చేసే శంకరపాలి ఎలా తయారు చేద్దామో చూద్దాం రండి. ముసలి వాళ్ళు కూడా తినవచ్చు. అందరూ ఎంతో ఇష్టంగా తినే శంకరపాలి అన్ని వయసుల వాళ్ళు తినొచ్చు. వీటిని ప్రయాణాలు చేసేటప్పుడు కానీ లేదా సాయంకాలం పూట ఏదైనా తినాలనిపించినప్పుడు వీటిని తీసుకుంటే బాగుంటుంది. ఒకసారి చేసి పెట్టుకుంటే 20 రోజులైనా నిల్వ ఉంటాయి. నన్ను నమ్మి ఒక్కసారి ట్రై చేయండి, ఎంత బాగా వచ్చాయో మీరే చెప్తారు. వీడియో ఒకటికి 2 సార్లు చూసి వ్యూస్ కోసం కాదు, ముఖ్యంగా మీకు రావాలి అంటే మీకు కూడా శంకరపాలి క్రిస్పీగా రావాలి. నో ఫెయిల్ రెసిపీ, ఎవరైనా ఈజీగా చేయగలిగిన రెసిపీ. మైదా 5 కప్స్, పాలు 1 కప్, నెయ్యి 1 కప్, షుగర్ 1 కప్. ఒక గిన్నెలోకి పాలు తీసుకొని కాచి చల్లార్చిన పాలు 1 కప్పు, పాలు పోసుకున్న గిన్నెలోకి 1 కప్పు నెయ్యి వేసుకోండి. ఏ కప్పుతో అయితే పాలు నెయ్యి తీసుకున్నామో అదే కప్పుతో చక్కెర కూడా 1 కప్పు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని మనం కలిపి ఉంచుకున్న దాన్ని గ్యాస్ మీద పెట్టండి. చక్కెర నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత చక్కెర నెయ్యి అంతా బాగా కరిగిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మైదా పిండి వేసి కలుపుకోవాలి. ఒకసారి అంతా బాగా గరిటెతో కలుపుకొని మైదా పిండి 5 కప్పుల వరకు పట్టింది. ఒక్కొక్కసారి 6 కూడా పట్టొచ్చు. ఇలా కలుపుకున్న దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పిండినంతా ఒకసారి బాగా కలుపుకొని పిండి మరీ గట్టిగా కాను లూజ్గా కాను కలుపుకోవద్దు. చపాతీ పిండిలాగా తడుపుకోండి. పిండి లూజ్గా అనిపిస్తే మరి కాస్త మైదా పిండి వేసి కలుపుకోండి. చపాతీ పిండిలాగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండిని 2 భాగాలుగా చేసుకొని ఒక పిండి ముద్దను తీసుకొని దీంతో నెమ్మదిగా చేసుకోండి. చేసేటప్పుడు ఇలా క్రాక్స్ వస్తాయి, ఉండేటట్లు చూసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దు. అంచులను కట్ చేసుకొని కట్ చేసిన అంచులను అన్నిటినీ తీసుకొని మళ్ళీ చేసుకోండి, వేస్ట్ కాకుండా. ఇప్పుడు వీటిని స్క్వేర్ షేప్లో కట్ చేసుకోండి. అన్నీ సమానంగా ఉండేటట్లు కట్ చేసుకోండి, అప్పుడు చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అలాగే మిగిలిన పిండి ముద్దను తీసుకొని ఇలా నెమ్మదిగా చేసుకుందాం. అంచులను కట్ చేసుకొని అంచులది కట్ చేసుకున్నది వేస్ట్ కాకుండా మళ్ళీ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వీటిని మళ్ళీ ఒకసారి అంతా ఇలా చేసుకొని రౌండ్గా చేసుకొని చేసుకోండి, వేస్ట్ కాకుండా చేసుకోండి. వీటిని కూడా అన్ని సమాన భాగాలుగా కట్ చేసుకోండి, అప్పుడు చూడటానికి కూడా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ముందుగా మనం కట్ చేసుకున్న వీటిని కొద్ది కొద్దిగా వేసి కాల్చుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి. అన్నీ సమానంగా కట్ చేసుకోవడం వల్ల చూడటానికి కూడా చూడండి ఎంత బాగున్నాయో. రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోండి. చల్లారిన తర్వాత మరి కాస్త కలర్ వస్తాయి. అలాగే మిగతా వాటన్నింటిని కూడా వేసి కాల్చుకోండి. ఆయిల్లో మరి ఎక్కువగా వేసుకోవద్దు, కొద్ది కొద్దిగా వేసి కాల్చుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టి కలపవద్దు. ఒక సైడు కొద్దిగా కాలిన తర్వాత మరొక సైడు తిప్పి వేసుకోండి.
రెండు వైపులా కాల్చుకున్న వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి తీసేటప్పుడు మెత్తగా అనిపిస్తాయి, చల్లారిన తర్వాత క్రిస్పీగా ఉంటాయి. వీటిని ఈ కలర్లో ఉన్నప్పుడే తీసుకోండి, చల్లారిన తర్వాత మరి కాస్త కలర్ వస్తాయి. శంకరపాలి చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చాయో. ఒకటి తుంచి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఎంత లేయర్స్ ఎంత బాగా వచ్చాయో చూడండి. ఇలా రావాలి అంటే నేను చెప్పిన కొలతల ప్రకారం చేసుకోండి, మీకు కూడా అలాగే వస్తాయి. నా ఛానల్లో టీ టైం స్నాక్స్గా చేసుకునేవి చాలా ఉన్నాయి, కింద లింక్ ఇస్తాను, చూసి చేసుకోండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ శంకరపాలిని మీరు కూడా తప్పక ట్రై చేయండి. మరి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching.